Nellore rural ఎమ్మెల్యే కార్యాలయంలో నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. నారా లోకేష్ ఆరోగ్య రక్ష కన్వీనర్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో నలభై రెండు కేజీల కేక్ను rural M L A Kotamreddy Sridhar Reddy cut చేశారు. అనంతరం నారా లోకేష్కు ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ యువగళం పేరుతో రాష్ట్రమంతా పాదయాత్ర చేసి యువతలో ఉత్తేజం కలిగించి ప్రజల ఆశీస్సులు పొందిన యువనాయకుడు లోకేష్ అని కొనియాడారు. ఆయన ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ నందిమండల భానుశ్రీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువ నాయకుడు నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఏదైతే నారా లోకేష్ ఆరోగ్య రక్ష అన్న పేరుతో సేవా కార్యక్రమాలు, ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నాడో దాట్ల చక్రవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో రూరల్ నియోజకవర్గంలో ఉండే నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి కేక్ కటింగ్ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. నారా లోకేష్ గారు ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో నారా లోకేష్ గారి నాయకత్వంలో ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఎంతో మేలు జరగాలని, ముఖ్యంగా ఇటీవల తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు ప్రపంచ చరిత్రలో ఎక్కడా లేని విధంగా కోటి సభ్యత్వాల్ని పూర్తి చేసిన ఘనత తెలుగుదేశం పార్టీకి దక్కింది. కోటి సభ్యత్వాలు పూర్తయ్యాయంటే దానికి కారణం నారా లోకేష్ గారు నిరంతరం నాయకులతో, కార్యకర్తలతో సమన్వయం చేసుకునే పరిస్థితి, తెలుగుదేశం పార్టీ నాయకుల్లో, కార్యకర్తల్లో వారి మీద ఉన్నటువంటి నమ్మకం ఈ కారణాలు. ముఖ్యంగా నారా లోకేష్ గారు ప్రభుత్వపరమైన కార్యక్రమాలు కాకుండా, రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాలు కాకుండా, కష్టాల్లో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన ప్రతి కార్యకర్తని, ప్రతి నాయకుడిని గుర్తుంచుకొని ఈరోజు ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళందరికీ సముచితంగా గౌరవం కల్పిస్తూ ఉన్నాడు. అలాంటి నారా లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
నెల్లూరు రూరల్ ఆరోగ్య ఆరోగ్య రక్ష ఆధ్వర్యంలో మా ప్రీతమ నేత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు నలభై రెండు కేజీల కేక్ని కట్ చేసి ఆయన పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కార్యకర్తలకి ఏ కష్టం వచ్చినా ఆయన ఒక ఆయన టీం ఒక ప్రత్యేకమైన టీం పెట్టుకొని ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోయినా, ఎవరైనా మరణించినా ఇమీడియట్గా స్థానిక ఎమ్మెల్యేలకి, స్థానిక మంత్రులకి అలర్ట్ చేస్తూ ఆర్థిక ఆర్థిక సాయంతో పాటు ఉద్యోగ ఉద్యోగ భరోసాను కూడా కల్పిస్తున్న ఇటువంటి నాయకుడిని మేము ఆదర్శంగా తీసుకున్నందుకు గర్వపడుతున్నాం. ఎన్నో కేసుల్ని, ఎన్నో అవమానాల్ని ఎదుర్కొని ఈరోజు ఒక ధీరుల్లాగా మన ముందు నిలబడ్డాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం అహర్నిశలు కష్టపడుతూ కుటుంబాన్ని సైతం ఆయన జన్మదినానికి దూరంగా ఉంటూ దావోస్లో అనేక పరిశ్రమలని రాష్ట్రానికి తీసుకురా తీసుకువచ్చే దాంట్లో ప్రథమ పాత్ర పోషిస్తున్నటువంటి మా యువనేత నారా లోకేష్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.